శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఫోన్ చేసి మాకు అంటే దేవుడు వస్తున్నాడు, అయినా మాకు హెల్త్ ఇష్యూ, అందులోనూ మాకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఇంతకుముందు బాగుండింటిమి, మాకు ఈ దేవుడు వచ్చినప్పటి నుంచి కొన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. అదేవిధంగా మాకు హెల్త్ పరంగా కూడా బాగలేదు, శరీరం ఊకే ముళ్ళు గుచ్చినట్లు అవ్వడము, లేకపోతే మంటలు రావడము, ఇట్లాంటివి మాకు కొన్ని అంటే కనిపిస్తున్నాయి అని అడుగుతున్నారు కదా. అయితే నేను ఆల్రెడీ ఇంతకుముందు మనము దేవుడు వచ్చే వాళ్ళు ఒక కడేం ధరించమని చెప్పిన కదా. అయితే మనకు దేవుడు వచ్చే వాళ్ళకు చాలా ఈ దండగడాలని కాలుకు కానీ ఇలా చాలా ఉంటాయి. అయితే ఒక్కొక్క స్టేజీ ఎదిగే కొద్దీ మనము ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి మనము ధరించుకుంటూ పోవాలన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసుకోలేము కదా. అందుకే నేను ఫస్ట్ ఏం చెప్పిన మీకు చేతుకు కడం వేసుకోవాలని చెప్పిన. అదేవిధంగా మనకు ఆర్థిక ఇబ్బందులు రావా కలగకుండా ఉండాలంటే బొటన వేలుకు వెండిది చిన్న రింగులాగా అంటే ఉంగరం లాగా వేసుకోండి అని చెప్పిన కదా. అయితే ఈరోజు మనము గ్రహపాటి బిళ్ళ గురించి తెలుసుకుందాం. అంటే మనకు కొన్ని ఎంత దేవుడు వచ్చిన వాళ్ళమైనా ఎప్పుడు దేవుడు మన శరీరంలో ఉన్నాడు కదా, మనం కూడా మానవ జన్మ ఎత్తినాం కాబట్టి అప్పుడప్పుడు కొన్ని కర్మలు కూడా కొన్ని గ్రహ బాధలు కూడా పడాల్సి వస్తుంది వస్తుంటుంది కాబట్టి అయితే ఈ గ్రహ బాధల నుంచి కూడా మనము కొంచెము తగ్గించుకోవాలి. మనకి ఇలాంటి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా మనకి హెల్త్ ఇష్యూస్ అనేటివి రాకుండా ఉండాలి అంటే ఈ దేవుడు వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఈ గ్రహపాటి బిళ్ళ అనేది కూడా ధరించాలి. ఇవి ఎక్కడ దొరుకుతుంది అని మళ్ళీ మీరు అడగవచ్చు. అంటే మనకి ఈ దేవుడి యొక్క కడ అంటే దేవుడి యొక్క కడాలు కానీ కంకణాలు కానీ ఈ ఈ దండగడాలు చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. అయితే చిన్న ఇది మనకు అర్ధ తులంలో కూడా చేయించుకోవచ్చు. చిన్నగా ఉంటుంది, మన ఇష్టం ఇది. మనం ఎంతలా చేయించుకోవాలంటే అంతలా ఉంటుంది. మేము మంచిగా తులంలో చేయించుకుంటాము, గట్టిగా ఉండాలి అంటేనేమో చేయించుకొని, లేకపోతే మాకు మంచిగా చిన్నగా నైస్గా ఉండాలి, చూడడానికి మంచిగా ఉండాలి అంటే ఇవి అర్ధ తులంలో కూడా చిన్నగా మనకు అవి వెనుకలనేమో సూర్యనారాయణ సూర్య అంటే సూర్య భగవాన్ది అచ్చు ఉంటుంది. ముందు సైడు మనకు నవగ్రహ తొమ్మిది నవగ్రహాల యొక్క అక్షరాలు అనేవి ఉంటాయి. ఈ గ్రహపాటి మీరు దేవుడు వచ్చే వాళ్ళు గురువు అంటే గురువులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ మెడలో కనిపిస్తుంటుంది మనకు ఇది. అంటే ఎక్కువ ఈ గురువులు ఉంటారు కదా, వాళ్ళ మెడలో కనిపిస్తుంటాయి. అయితే ఈ గ్రహపాటి బిళ్ళ కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. ఈ దేవుడు వచ్చే వాళ్ళకు ఈ హెల్త్ ఇష్యూస్ కాకుండా అంటే నవగ్రహాల యొక్క మనము నవగ్రహాల యొక్క సంకల్పము, అదేవిధంగా నవగ్రహాల యొక్క వాళ్ళ యొక్క మంచి వాళ్ళను మనము పొందుతున్నాము కాబట్టి, వాళ్ళ యొక్క మంచిని మనం పూజిస్తున్నాము కాబట్టి దీ ది అంటే నవగ్రహాలు మనకు మంచి చేస్తారు, మనపై చెడు దృష్టిని అనేది చూపించారనమాట. అప్పుడు మనకు దేవుడు వచ్చే సమయంలో ఆ బిళ్ళ యొక్క పవర్ పెరగడం వల్ల, ఆ బిళ్ళపై ఉన్న బీజాక్షరాల వల్ల మనకు చాలా హెల్త్ ఇష్యూస్ కానీ, అదేవిధంగా మనకు ఈ ఆర్థిక ఇబ్బందులు ఈ దేని వల్ల వస్తున్నాయి వాటికి సొల్యూషన్ అనేది దొరుకుతుందనమాట. అంటే మనకు ఈ గ్రహపాటి బిళ్ళ చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట.
ఇది అందరూ వేసుకోవచ్చు, ఈ దేవుడు వచ్చిన వాళ్ళే కాదు, ఎవరైనా సరే. మాకు దీంట్లో దేవుడు రాకున్నా కానీ మా ఇప్పుడు యజమానులు ఉంటారు, ఇంటి యజమాని, మాకు ఎప్పుడు ఇబ్బందులే వస్తున్నాయి, అన్ని ఇబ్బందులే వస్తున్నాయి, అవమానాలు ఎక్కువ వస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే గ్రహపాటి బిళ్ళ చిన్నగా ఉంటుంది, అది చేయించుకొని మీరు మెడలో ధరించండి. ఇది ఎలా ధరించాలి అంటే మీరు సోమవారం లేదా శనివారం రోజైనా సరే, ఈ రెండు వారాలలో మీరు, లేదా మనకు అమావాస్య గడియలో అయినా సరే మీరు ఏం చేయండి అంటే ఈ గ్రహపాటి బిళ్ళ తెచ్చుకొని మీరు ఎర్రదారంలో ఎర్రదారంకు తొడిగించి మీరు మీరు రోజు ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేస్తారు కదా, అభిషేకం చేసిన వెంబడే ఆ బిళ్ళను శివుని పైన పెట్టి మీరు ఒక రోజంతా శివుడి దగ్గరనే పెట్టండి. లేదు అనుకున్న వాళ్ళు గుడిలో గుడికి వెళ్ళి కూడా గుడిలో అర్చకునికి ఇస్తే అర్చకుడు మనకు శివలింగానికి తాకిచ్చిస్తాడు. అదేవిధంగా శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే వెంకటేశ్వర స్వామికి తాకిచ్చి ఆ బిళ్ళ ఇస్తారనమాట. అంటే దేవుడికి తగలడం వల్ల దాని యొక్క పవర్ అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు ఏ విధంగా ఇంట్లోనన్నా చేసుకోండి, గుడిలోనన్నా చేసుకోండి ఈ బిళ్ళను. లేదు మాకు ఒక గురువు ఉన్నాడు, మేము గురువు గారు వేసుకుంటాము అంటే గురువు ఆశీస్సులతోటి కూడా వేసుకోవచ్చు, ఇంకా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం గురువుకు మర్యాద ఇస్తున్నట్లు, అదేవిధంగా మనకు గురు భక్తి కూడా ఉన్నట్లు కాబట్టి గురువు ఆశీర్వదిస్తే మనకి ఇంకా ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ ఇష్టం. సరే, దే దైవానుగ్రహము గురువు కన్నా గొప్పది, ఎందుకంటే దేవుడు తర్వాతనే గురువు కాబట్టి ఇట్లా మనము అంటే దేవుని అంటే దేవుని మెప్పించి కూడా గురువు అయ్యిండు కాబట్టి మనకు మనము గురువును కూడా ఆశ్రయించి కూడా వేసుకోవచ్చు, తప్పు లేదు. అయితే మీరు మీ ఇష్టం ఎట్లనైనా వేసుకోండి. అయితే ఈ బిళ్ళ మాత్రం ఖచ్చితంగా అందరూ వేసుకోండి. తప్ప ఇది దీనికి ఎలాంటి నియమాలు మళ్ళీ నియమాలు అనేటివి లేనే లేవు. మీరు అంటే మీరు నాన్ వెజ్ తిన్నా వెజ్ తిన్నా ఏది తిన్నా ఇది గ్రహపాటి బిళ్ళకు ఎలాంటి నియమాలు అనేది ఉండదు. ఎప్పుడు మెడలో ఉంటే ఇది దేవుడు వచ్చే వాళ్ళు కాదు, దేవుడు రాని వాళ్ళు కూడా వేసుకుంటే మీకు నవగ్రహాల అనుగ్రహం మాత్రం కలిగి మీకు మంచి అనేది జరుగుతుందన్నమాట. ఈ బిళ్ళ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఇది కూడా మీరు మనకు అంటే ఇది ఖచ్చితంగా ఇవి ఎవరు చేస్తారంటే మనకు ఈ దేవుడు కడియాలు చేసే వాళ్ళు మాత్రమే చేస్తారు. మనకు బయట అవసరం వాళ్ళు అది వేరే అక్షరాలు ఉంటాయి. మన అంటే మనకు వెనకిల సూర్య భగవంతి చిత్రం అనేది రాదు. కొంతమంది ప్లేన్ కూడా చేస్తారు. సరే, ఏది ఏదైతే ఏమైంది, మీకు ఎక్కడ ఎలా మీకు దగ్గరలో ఉన్న మీకు దగ్గరలో ఉన్న మీకు తెలిసిన వాళ్ళు చేస్తామంటే చేయించుకోండి. ఇక్కడే చేయించుకోను అని నేనేం చెప్పట్లేదు కాబట్టి మీ ఇష్టము. కానీ నవ నా ఇది నవగ్రహాల అక్షరాలు మాత్రం కంపల్సరీ మాత్రం ఉండాలన్నమాట. ఈ బిళ్ళను అందరూ ధరించండి. అందరికీ ఆ నవగ్రహాల అనుగ్రహంతో మీరందరూ సంతోషంగా ఉండాలని, ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.